పోలీస్ శాఖ తలుచుకొని సరైన దృష్టి పెడితే సమాజంలో ఏ మార్పైనా సాధ్యమే అనడానికి సరైన నిదర్శనం ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్ కార్యక్రమం. పోలీస్ శాఖ తలుచుకుంటే సమాజంలో జరుగుతున్న ఏ చట్ట వ్యతిరేక కార్యకలాపాన్నైనా కూకటి వేళ్లతో సహా పెకిలించి వేయొచ్చు. ఈ దిశగా పోలీస్ శాఖ అడుగులు వేయాలని పిఆర్టీవీ రాష్ట్ర ప్రజల తరపున విజ్ఞప్తి చేస్తుంది. విద్యా సంస్థల పరిసరాల్లో నిషేధిత గంజాయి, పొగాకు ఉత్పత్తులు అమ్మితే కఠిన చర్యలు తప్పవని ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ హెచ్చరించారు. ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్ కార్యక్రమాన్ని ప్రకాశం జిల్లా పోలీసులు పకడ్బందీగా నిర్వహిస్తూ ఉన్నారు. జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలోని పాఠశాలలు, కళాశాలలకు వంద మీటర్ల పరిధిలో ఉన్న పాన్ షాపులు మరియు కిరాణా షాపుల్లో పోలీసులు ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ జోన్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మాదక ద్రవ్యాలపై కఠిన చర్యలతో పాటు విద్యార్థులు మరియు స్థానిక ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమాలు కూడా పోలీసులు నిర్వహించారు.